పుష్ప 3 సినిమా నేను చేయట్లేను అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట షెకావత్ అలియాస్ ఫాదా ఫాసిఫ్. ఇక ఈ వార్తలు విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతూ ఉన్నారు. ఫహద్ ఫాసిల్ గురించి మనందరికీ తెలిసిందే. పుష్ప 2లో మాత్రం ఎంత పిచ్చెక్కించాడో. పుష్ప 1లో అడపదిడప తన యాక్టింగ్ తక్కువ చేసి ఉన్నప్పటికీ కూడా పుష్ప 2లో మాత్రం అల్లు అర్జున్కి ధీటుగా మరి ఆ స్మగ్లింగ్ విషయంలో ఏమాత్రం తగ్గకుండా తన క్యారెక్టర్ విషయంలో ఎంత బాధ్యత వహించాడో ఫహద్ ఫాసిల్. ఇక ఇప్పటి వరకు చేసిన యాక్టింగ్ చాలు, ఆ సినిమాలో నేను చేయలేకపోతున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ అల్లు అర్జున్కి ఫహద్ ఫాసిల్ ఉంటేనే మరి రచ్చ రచ్చ అవుతుంది, ఇద్దరికి మాత్రమే చాలా సూపర్గా సెట్ అయింది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. కానీ ఎప్పుడైతే పుష్ప 3 విషయంలో నేను నటించట్లేను అని వార్తలు అయితే వెలువడ్డాయో అప్పటి నుంచి కూడా మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారట. ఇక ఈ విషయం డైరెక్టర్ కూడా తెలియదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఫహద్ ఫాసిల్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.